నమస్తే అండి, నేను Ratna pilla. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా ఒకే ఒక్క నియోజకవర్గం పేరు మారిమోగిపోతుంది. ఏంటి ఆ నియోజకవర్గం, ఎందుకు ఆ నియోజకవర్గం వైపే అందరూ ఎదురు చూస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు అంటే అది పిఠాపురం నియోజకవర్గం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి. సో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు మార్చి 14న నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని ప్రకటించారో అధికార పక్షం కూడా అనేక పావులు కదుపుతుంది. నిజంగా పిఠాపురం నుంచి నల్లేరు మీద నడకగా ఆయన విజయం ఉంటుందా, లేకపోతే ఆయన ఎదుర్కోవాల్సిన సవాళ్ళు ఏంటి, అలాగే ఎందుకని ఈ ప్రాంతాన్ని చూస్ చేసుకున్నారు. సో ఇలాంటి అంశాలని మనం ఖచ్చితంగా ఈ వీడియోలో కొన్ని అంశాలని మనం చర్చించుకుందాం. లాస్ట్ టైం చూసినట్లయితే భీమవరం కావచ్చు, అలాగే గాజువాక కావచ్చు, ఈ రెండు ప్లేసెస్ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. అలాగే ఓడిపోవడం కూడా మనం చూసాం. కానీ ఈసారి ఎలాగైనా గెలవాలి అనే కసితో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. అయితే గెలవడం అంటే సాధారణంగా గెలవడం కాదు, 1,00,000 మెజారిటీతో మనం గెలవాలి, సాధించాలి అని దిశానిర్దేశం చేయడం జరిగింది జన సైనికులందరికీ. అయితే అట్ the same time అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా భవిష్యత్తు లేకుండా చేయాలి, అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చేయాలి, రెండవసారి కూడా అతన్ని ఓడించేయాలి అన్న లక్ష్యంతో అక్కడ అధికార పార్టీ ఉన్నారు, పనిచేస్తున్నారని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు, అతిశయోక్తి అసలే లేదు. ఎందుకంటే ఈ లక్ష్యం దిశగా వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే దొరబాబు గారిని కూడా పక్కన పెట్టి కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీత గారిని బరిలోకి దింపింది ఇప్పుడు ప్రభుత్వం. అంతేకాకుండా లాస్ట్ టైం జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన మాకినీడి శేషుకుమారి గారు, ఆమెకి 25,000 ఓట్లు వచ్చాయి లాస్ట్ టైము. ఆవిడని కూడా పార్టీలో జాయిన్ చేసుకుని ఆమెను కూడా ఒక పావుగా వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా బలమైన సామాజిక వర్గం కాపు లీడర్లు అందరినీ కూడా పిఠాపురం లక్ష్యంగా ఉంచారు. పిఠాపురం ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్కి ఒక ప్రత్యేకమైనదిగా మనం ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి సవాళ్లు ఉన్నాయి, ప్రతి సవాళ్ళు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు ఉంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్నే చూస్ చేసుకున్నారు. ఎందుకు అంటే పిఠాపురంలో ఎక్కువగా కాపు సామాజిక వర్గ ఓట్లు ఉన్నాయి. అంటే పిఆర్పి నుంచి కూడా మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన వంగా గీత ఇప్పుడు అక్కడే పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యర్థిగా మారిపోయారు. అంటే ఇక్కడ ఉన్న కాపు ఓట్లు ఇద్దరికి వెళ్తాయి. సో అలాగే యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే జనసేన అధినేతగా ఉన్నప్పుడు కూడా వారాహి యాత్రలో భాగంగా ఆయన చేపట్టినప్పుడు ఎక్కువ రోజులు పర్యటించింది కూడా ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచే. జూన్ 2003లో కూడా వారాహి యాత్రలో స్థానిక సమస్యల మీద ఆయన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఆ చేనేత కార్మికుల కోసం ఎక్కువగా ఆయన కలిసి వాళ్ళ యొక్క లోటుబాట్లను కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. అలాగే 2 లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఈ కాపు సామాజిక వర్గంలో. ఈ నియోజకవర్గంలో 75,000 నుంచి 90,000 వరకు ఉన్నవి కాపు సామాజిక వర్గం ఓట్లే. అలాగే 80,000 మంది బీసీలు ఉన్నారు, ఎస్సీలు 40,000 మంది ఉన్నారు, అలాగే 20,000 మంది రెడ్డిగా సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు ఎటు చూస్తారు అన్నది గెలిపోవటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అని చెప్పొచ్చు. ఇక్కడున్న ఒక నెగిటివిటీ, కొన్ని నెగిటివిటీస్ ఏంటి అంటే కొత్తపల్లి మండలం ఉప్పాడలో సముద్ర తీరం వల్ల చాలా గ్రామాలు ముంపుకు గురయ్యాయి. సో ఆ 15 నుంచి 20 గ్రామాలు ముంపుకు గురైనప్పుడు వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టిస్తామని అధికార పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు కూడా చేయలేదు. కాబట్టి ఇది మనకి కలిసి వచ్చే అంశం. అంటే మన యొక్క లోటుపాట్లు, అంటే అక్కడ ఉన్న లోటుపాట్లు, ఇక్కడున్న కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పిఠాపురమే మంచి చూస్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అని చాలా మంది మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అయితే చాలా మంది ఏమంటున్నారంటే గెలవడం కూడా అంత ఈజీ కాదు, చాలా ప్రధానమైన ఛాలెంజెస్ని ఆయన ఎదుర్కోవాలి. ముఖ్యంగా 5 ఛాలెంజెస్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది, అప్పుడే విజయం అనేది రావచ్చు అనేది కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఎందుకు అంటే మైండ్ గేమ్ ఆడుతుంది ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారి మీద. ఆయన ఆకాంక్ష ఎలా ఉంది అంటే కుంభస్థలాన్ని కొట్టాలి అధికార పార్టీకి, గెలిస్తే ఆ విధంగా గెలవాలి అని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. అయితే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని చెప్పిన తర్వాత ఫస్ట్ ఆయనకు వచ్చిన ఛాలెంజ్ ఏంటి అంటే, ఎదుర్కొన్న సమస్య ఏంటంటే అక్కడ ఉన్న వర్మ గారు, ఆయన గతంలో టీడీపీ నుంచి సీటు రాకపోతే 2014లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి తనేంటో చూపించుకున్న వ్యక్తి. సో ఎప్పుడైతే అలా చూపించుకున్నాడో ఇప్పుడు ఏమైంది, ఎప్పుడైతే సీటు రాకపోయేసరికి వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఓట్లు వస్తాయా ఆయన వల్ల, నిజంగా ఆయన సపోర్ట్ చేస్తాడా, ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉన్నాడని చాలామంది మాట్లాడుకుంటుంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఆయన సపోర్ట్ ఇస్తారా లేకపోతే వెనక నుంచి ఆయన ఓడించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా అనేది ఖచ్చితంగా మనం ఆలోచించాల్సిన విషయమే. ఇది మనకి ఖచ్చితంగా నెగిటివిటీ ఒకటి అనేది మనం చెప్పుకోవచ్చు. సో రెండో సమస్య ఏంటి అంటే వంగా గీత గారు, ఆమె టీడీపీ నుంచి రాజ్యసభకి నామినేట్ అయ్యారు. తర్వాత పీఆర్పీ నుంచి 2009లో కూడా ఆమె ఫస్ట్ వర్మని ఓడించి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలోకి వెళ్ళారు. అలాగే 2019 మార్చిలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఎంపీగా కూడా గెలిచారు. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉన్నారు. రాజకీయంగా ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీలో ఆమె కలిసి వచ్చే అంశం ఏంటి అంటే ఆమె వెనుక ఉన్న కాపు సామాజిక వర్గము, అలాగే ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న ప్రజలతో ఉన్న ఆమె అనుబంధము. సో ఇది ఆమె కలిసి వచ్చే అంశం. కాబట్టి ఈమె నుంచోవడం వల్ల కాపు ఓట్లు చీలడం అనేది మనం ఖచ్చితంగా చూడాల్సిన విషయము. అలాగే బీసీలు ఏంటంటే సంక్షేమ పథకాలను చూసుకొని ఆ సంక్షేమ పథకాల్లో బీసీలు ఓట్లు వేస్తారని భావిస్తున్నారు. అలాగే ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళ వైపే ఉంది అనుకుంటున్నారు. అలాగే 10,000 ఓట్లు ఉన్న రెడ్డి సామాజిక వర్గం కూడా వైఎస్ఆర్సీపీకి అనుకుంటున్నారు. సో ఇలా చాలా విషయాలు మనకి కొంచెం బాధ కలిగించే విషయం. అయితే నెక్స్ట్ ఏంటంటే మూడో అంశంగా మనం ముద్రగడ పద్మనాభం గారిని చెప్పుకోవచ్చు. అంటే కాపు సామాజిక వర్గంలో ఒక మంచి నాయకుడని చెప్పొచ్చు. ఆ నాయకుడు ఇప్పుడు ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నారు కాబట్టి అది కూడా ఒక మైనస్ అవుతుంది. అలాగే సంక్షేమ పథకాలు ఎక్కువగా ప్రవేశపెట్టారు కాబట్టి ఆ సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళని కూడా మనం మన వైపు మాట్లాడుకునేలా చేయాలి. అలాగే ఫిఫ్త్ అంశం ఏంటి అంటే రూరల్లో ఉన్న ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి మన వైపు వచ్చేలాగా చూడాలి. సో ఈ 5 అంశాలు ఖచ్చితంగా మనకి కొంచెం నెగిటివిటీనే ఉంది. అలాగే వ్యతిరేకతని వాళ్ళు సృష్టిస్తున్నారు కాబట్టి కొంచెం దాని గురించి ఫోకస్ పెట్టాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారు ఉంది. అయితే కలిసి వచ్చే అంశాలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే పులివెందుల, కుప్పం ఎలా అయితే వాళ్ళని సొంత నియోజకవర్గాలుగా వాళ్ళు అనుకున్నాయో అలాగే ఇది కూడా సొంత నియోజకవర్గం అయిపోతుంది. అభివృద్ధి అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్న అంశం ప్రజెంట్. ఎందుకంటే ఇప్పటి వరకు రెండోసారి కూడా ఏ పార్టీని వాళ్ళు గెలిపించలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే ఒక మోడల్ సిటీగా చేస్తారు అని చాలా మంది నమ్ముతున్నారు. అలాగే సామాజిక వర్గంలో ఉన్న యువత, అంటే అన్ని సామాజిక వర్గంలోని యువత కూడా పవన్ కళ్యాణ్ గారి వైపే చూస్తున్నారు, ఎక్కువగా ఫాలో అవుతున్నారు వాళ్ళు. అంటే గత ఓటమి కూడా సానుభూతి కలిసి వచ్చే అంశమే కూడా కావచ్చు. అలాగే ప్రజలు చర్చించుకుంటున్న విషయం ఏంటంటే పిఠాపురంలో నిజంగా పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఒక మోడల్ సిటీగా చేస్తారు, మోడల్ నియోజకవర్గంగా చేస్తారని ప్రతి ఒక్కళ్ళు భావిస్తున్నారు. సో ఆ భావనని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్తే అంటే మన నియోజకవర్గం చాలా బాగుపడుతుంది, మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మన నియోజకవర్గం చాలా మోడల్ సిటీగా ఉంటుంది అని ప్రతి ఒక్కళ్ళు చర్చించుకొని ప్రతి ఒక్కరికి అది మైండ్లో కనుక పంపించగలిగితే ఖచ్చితంగా మనం విజయం సాధించవచ్చు. సో పిఠాపురం వాస్తవ్యులందరికీ పేరు పేరున నమస్కరించి మరీ చెప్తానండి, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇద్దాము. మంచి ప్రభుత్వాన్ని ఆయన ఏర్పాటు చేస్తారు, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. So vote for glass.